ప్రతి ఓటమికి ఈవీఎంల మీద ఏడవటం కాంగ్రెస్కు, రాహుల్ గాంధీకి అలవాటైపోయింది. కానీ దేశంలోని విశ్వవిద్యాలయాల విద్యార్థులు వాళ్లకు దిమ్మ తిరిగేలా సమాధానమిచ్చారు. బ్యాలెట్ పేపర్తో అయినా ఈవీఎంతో అయినా గెలిచేది మేమే అని వాళ్లు స్పష్టంగా తీర్పు ఇచ్చారు. ABVP విజయాల ప్రస్థానం ఇస్రో రాకెట్ వేగంతో దూసుకుపోతుంటే, కాంగ్రెస్ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ మాత్రం రాహుల్ గాంధీ ప్రెస్ మీట్ లాజిక్ల కంటే వేగంగా కుప్పకూలిపోతోంది. దానికి నిదర్శనమే ఈ చారిత్రాత్మక విజయాలు. ఢిల్లీ యూనివర్సిటీలో పాతకాలపు బ్యాలెట్ పేపర్లతో జరిగిన ఎన్నికల్లో ABVP 4 సీట్లకు గాను 3 గెలిచి సత్తా చాటింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో రాహుల్ గాంధీకి పీడకలలాంటి ఈవీఎంలతో జరిగిన ఎన్నికల్లో ABVP ఏకంగా 6 సీట్లకు 6 క్లీన్ స్వీప్ చేసి 7 ఏళ్ల తర్వాత కమ్యూనిస్టుల కోటను బద్దలు కొట్టింది. పంజాబ్ యూనివర్సిటీలో మళ్లీ బ్యాలెట్ పేపర్లతో జరిగిన ఎన్నికల్లో ABVP ఏకంగా 5 దశాబ్దాల తర్వాత మొదటిసారి ప్రెసిడెంట్ పదవిని గెలుచుకుని చరిత్ర సృష్టించింది. ఇప్పుడు చెప్పండి, రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ దగ్గర ఏ సాకు మిగిలి ఉంది? బ్యాలెట్ అయినా, ఈవీఎం అయినా, కాగితమైనా, మెషిన్ అయినా. కాంగ్రెస్ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ ప్రతి చోటా చిత్తుగా ఓడిపోతూనే ఉంది. ఈ దేశ విద్యార్థులు కాంగ్రెస్ను వర్షం పడుతున్నప్పుడు చల్లబడిపోయిన టీలాగా తిరస్కరిస్తున్నారు. ఇందులో అసలు కామెడీ ఏంటంటే, రాహుల్ గాంధీ ఎప్పుడూ ఓట్ల దొంగతనం గురించి ఏడుస్తూ ఉంటారు. కానీ ఆయన సొంత పార్టీ విద్యార్థి విభాగమేమో బ్యాలెట్ అయినా బటనైనా తుడిచిపెట్టుకుపోతోంది. దీన్ని బట్టి చూస్తే దొంగిలించబడుతున్నది ఓట్లు కాదు, కాంగ్రెస్ డిపాజిట్లు మాత్రమే. ABVP స్వామి వివేకానంద ఆశయాలపై, యువత, జాతీయవాదం, ధర్మం మరియు విలువలు అనే పునాదులపై నిలబడింది. మరోవైపు ఎన్ఎస్యుఐకి రాహుల్ గాంధీనే యూత్ ఐకాన్. ఇది ఎలా ఉందంటే, ఒక అగ్గిపుల్లను లైట్ హౌస్ అని పిలిచినట్టుగా ఉంది. దేశంలోని యువత విభజన రాజకీయాలను తిరస్కరించి దేశభక్తికి, అభివృద్ధికి పట్టం కడుతున్నారు. వాళ్లు ప్రధాని మోదీ నాయకత్వం వెంటే నిలబడుతున్నారు. యూనివర్సిటీ క్యాంపస్లలో వస్తున్న ఈ కొత్త రాజకీయ మార్పుపై మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. ఈ చారిత్రాత్మక విజయాల గురించి, ఈ కొత్త తరం ఆలోచనల గురించి అందరికీ తెలియజేయడానికి ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. జై హింద్.